యావత్ పోలీసు మొత్తం వాళ్ళతోని కలిసే ఉన్నారు, అలా డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇలా గంట సేపు దాడి చేసారు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసారు, మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిండ్రు, నా మీద హత్య చేసే ప్రయత్నం చేసారు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. కౌశిక్‌రెడ్డి సింహం సింగిల్గానే నిల్చుంటాడని చెప్పిండు, సింహం సింగిల్గానే నిల్చున్నాడు. నా ఎంటిక కూడా వాళ్ళు పీకలేకపోయిండు, నా వెంట్రుక కూడా పీకలేకపోయిండు. ఖచ్చితంగా రేపు దీనికి ప్రతిచర్య డెఫినెట్గా ఉంటుంది రేపు. Thank you very much. చూస్తారు కదా రేపు. ఇప్పుడు లైవ్గా మీడియా సాక్షిగా మీరు అందరు కూడా కెమెరాలు పెట్టిర్రు, మీ అందరి సాక్షిగానే నేను బయట పెట్టిన, సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరన్నా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా? ఒక్కరన్నా వచ్చిండ్రా? పట్టించుకుర్రా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ వాడు మిగిలేటోడా? నంబర్ 1. కానీ అయినా కూడా పర్వాలేదు, కౌశిక్‌రెడ్డి అలా సింగిల్గా ఉంటా అన్నాడు, ధైర్యంగా సింగిల్గానే బయట నిల్చోనే ఉన్నాను. 101% I'm telling you, రేపు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా, నీకే అంత తీటుంటే నాకు ఎంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా. రేపు చేసుకుందాం, రేపు మేము వస్తామని చెప్పినాం, మీ ఇంటికి బరికి వస్తారు. రేపు చూస్తారు మీరు ప్రతిచర్య ఎట్లుంటుందో. రేపు అరే బతుకొచ్చి, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, తెలంగాణ బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అయ్యే గాంధీ గుర్తుపెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్‌రెడ్డి కాదు. నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్, ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా. ఇలా వాళ్ళు చేసిన దాడి ఒక్కసారి మీకు మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు చూపిస్తా. ఒక్క నిమిషం, మా కార్యకర్తల మీద చేసిన మా దాడి మళ్ళీ చూడండి, మహిళలను చూడకుండా కూడా మహిళల మీద కూడా చేయలేసిర్రు. ఒక్కసారి చూడండి, ఇది పెద్ద మనిషి ఉంటాడు, మా నాన్నగారు ఉంటారు. ఒక్కసారి ఈ రూమ్ మీద దాడి చూడండి ఏ విధంగా పగలగొట్టిర్రో. మొత్తము రౌడీ షీటర్ అని వేసుకొని వచ్చిండు. ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, అలా డౌట్ ఏం లేదు. సరే రేపు చూపిస్తాం ఏమేందో, tomorrow will show you. Thank you very much. లైవ్గా సిపి గారికి మీ సాక్షిగానే మాట్లాడినా ఏం రెస్పాండ్ కాలేదు. It was very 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 bad on their part. అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా? ఇవాళ మీరు ఈ విధంగా చేస్తే ఇంకా కౌశిక్ రెడ్డిని మీరు ఇట్లా దాడులు చేసి భయపట్టించుకుంటున్నారు అనుకుంటే ఇది మీ చేతగానితనం. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము గట్టిగా ఉంటాం, ఇంకా గట్టిగా తిరుగుతాం, ఇంకా గట్టిగా మాట్లాడతాం. గాంధీ గారి మీద ఖచ్చితంగా ప్రత్యేక చర్య ఉంటుంది, మీరు రాసి పెట్టుకోరు.